Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. నాయుడుపేటలోని కోర్టులో మరియు తహసీల్దార్ కార్యాలయంలో మరియు డీఎస్పీ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను తెలియజేస్తూ పలువురు మాట్లాడారు. ఎంతో మంది త్యాగ ఫలితం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఎన్నో ప్రయాసలు కోర్చి, ఎన్నో ఒడిదుడుకులను, కష్ట నష్టాలను ఎదుర్కొని ఎంతో మంది మహానుభావుల త్యాగాలను స్మరించుకుంటూ జీవిత విధానాలను మార్చుకునే విధంగా ఈ తరం నడుచుకోవాలని వారు తెలియజేశారు.
Attention! Stand attention! Vande Mataram.
ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వు. ఆ? ముందు అవును, లాస్ట్ గణ గణ డిస్పర్స్ ఇప్పుడే ఉంది. జై హింద్. అమ్మా, వాళ్ళ పిల్లలు అమ్మా.
కాన్స్టిట్యూషన్ని డ్రాఫ్ట్ చేయడం జరిగింది. సో అది ఈ రోజు అమల్లోకి వచ్చిన రోజు. అందుకు ప్రతి ఒక్క సిటిజన్ ఆఫ్ ఇండియా ఈరోజు గర్వంగా ఈ రోజుని జరుపుకోవాలి. Because మనకి కాన్స్టిట్యూషన్ ఎన్నో రైట్స్ అండ్ డ్యూటీస్ కూడా ఇచ్చింది. ఆ సిటిజన్స్ మనకి ఆ రైట్స్ కానీ లేకపోయింటే మనం ఇంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళం కాదు. సో మనకి అపార్ట్ ఫ్రమ్ రైట్స్ డ్యూటీస్ కూడా ఉన్నాయి. సో మనం అందరం రైట్స్ కోసం పోరాడుతున్నాం, బట్ డ్యూటీస్ అనేటివి మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. సో డ్యూటీస్ కూడా మనం ఫాలో అవుతే ఇండియా ఇంకా డెవలపింగ్ కంట్రీ డెవలప్డ్ అవుతుంది. So thank you and once again I wish you happy Republic Day.
మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి అని మంచిగా ఆశిస్తూ ఉన్నాం. మీరు చిన్నప్పుడే చదువుకునేటప్పుడే ఏది అవ్వాలనుకుంటున్నారో దాంట్లో ఫస్ట్ ప్లేస్ ఉండాలి.
సరేనా? మీరే మీకు నచ్చింది ఏదైనా సరే, ఏది అవ్వాలనుకుంటే ఫ్యూచర్లో దా ఆ- ఆ సెక్టార్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేలాగా మీరు ఫస్ట్ నుంచి మీ టీచర్స్ గైడెన్స్ తీసుకుని చేయాలి. ఇంట్లో పేరెంట్స్ మాట ఖచ్చితంగా వినాలి. ఓకే, వింటున్నారా? అంతా ఇక్కడ వాళ్ళేనా, వినమాల వాళ్ళేనా? Thank you madam.
అనేది అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మన రిపబ్లిక్ డే జరుపుకుంటుంది. మీరందరూ కూడా చ- పిల్లలు బాగా బాగా చదువుకొని, ఇంట్లో కూడా పిల్లలు మా మా టీచర్స్ ఎలా చెప్తారో మీరందరూ కూడా ఏంటంటే ఆ, విని శ్రద్ధగా క్రమశిక్షణతో ఆ, మన ఉపాధ్యాయులు ఏ విధంగా చెప్తారో దాని ప్రకారంగా చదువుకొని.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక: మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.